Hello friends, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు చాలా జాబ్స్ మేళాలు అయితే నిర్వహిస్తున్నారండి. ఇందులో మనకు చాలా మంచి మంచి కంపెనీస్ అయితే రిక్రూట్ చేసుకుంటున్నాయి. మీ సొంత జిల్లాలో, మీ సొంత ఊర్లోనే ఇక్కడ జాబ్ చేసుకునే అవకాశం కూడా కల్పిస్తుందండి. మనకు తెలుగులో వర్క్ చేసుకునే జాబ్స్ కూడా ఉన్నాయండి. చాలామందికి వీటి గురించి తెలియట్లేదు, ఎలా అప్లై చేసుకోవాలి, వాటికి సంబంధించిన ఇంటర్వ్యూస్కి ఎప్పుడు అటెండ్ అవ్వాలి, సో డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలియట్లేదు. చాలామంది అడుగుతున్నారు, దానికోసమే ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీ జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ అయినప్పుడు వాటికి సంబంధించి ఇంటర్వ్యూ అటెండ్ అయ్యి ఆ ఉద్యోగాలకు సంబంధించి ఎలా అటెండ్ అవ్వాలనేది క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. చివరిదాకా చూసిన తర్వాత తప్పకుండా ప్రతి ఒక్కరు వీడియోని కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 20 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు కదా, సో వాటికి సంబంధించి జాబ్స్ మేళాస్ అయితే ఇక్కడ జరుగుతున్నాయండి. అఫీషియల్గా ఎన్ని జాబ్స్ రిలీజ్ అవుతున్నాయి అన్నీ ప్రతి ఒక్క సమాచారం ఉంటుంది. సో ఎలా చూడాలో ఇప్పుడు చెప్తాను. ఆంధ్రప్రదేశ్లో ఇంతకుముందు మనకు APSSDC ఉండేది, Andhra Pradesh State Skill Development Corporation. So అక్కడ నుండి కూడా నోటిఫికేషన్స్ వస్తున్నాయండి. బట్ మనకు ఇక్కడ Directorate of Employment and Training, Directorate of Employment and Training నుండి డైరెక్ట్గా ఈ జాబ్ మేళాలు అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ప్రజెంట్ అయితే మనకైతే రిలీజ్ అవుతున్నాయండి. ఇందులో మనకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన అప్డేటు, అలాగే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన రెండు అప్డేట్స్ మనకు ఉంటాయి. నేషనల్ కెరీర్ సర్వీస్ ఏదైతే NCS Modi గారు స్టార్ట్ చేశారో వాళ్ళతో కలిసి ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్లో ఈ ఉద్యోగాలన్నీ, జాబ్ మేళాలన్నీ నిర్వహిస్తున్నారండి. సో వీటికి సంబంధించి మనకు ప్రతి ఒక్క అప్డేట్ ఈ వెబ్సైట్లో అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఈ వెబ్సైట్కి సంబంధించిన లింక్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు యాక్సెస్ చేయొచ్చు. లేదు అంటే మీకు ఎప్పటికప్పుడు సమాచారం కావాలంటే మన వెబ్సైట్ jobsguruvu.comలో మీరు వచ్చిన తర్వాత AP jobs mela అని ఉంటుంది. సో దాంట్లోకి వెళ్ళిన తర్వాత మీకు ఇక్కడ ప్రతి ఒక్క జాబ్ అప్డేట్ ఏదైతే ఉపాధి office website Directorate of Employment and ట్రైనింగ్లో అప్డేట్ చేసే ప్రతి ఒక్క జాబ్ అప్డేట్ ఇక్కడ కూడా పెట్టడం జరుగుతుంది. సో ఇక్కడ నుండి కావాలంటే యాక్సెస్ అయితే మీరు చేయొచ్చండి. జాబ్స్ గురువు అని చెప్పి సెర్చ్ చేస్తే మన వెబ్సైట్ వచ్చేస్తుంది. మన వెబ్సైట్ నుండి కూడా యాక్సెస్ చేయొచ్చు. సో ఈ వెబ్సైట్లో మీరు ఇక్కడ ఇప్పటిదాకా రిజిస్టర్ చేసుకోకపోతే రిజిస్టర్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో మీరు ఎంప్లాయీగా రిజిస్టర్ చేసుకోవచ్చు, లేదు ఎవరికైనా జాబ్ ఇవ్వాలనుకుంటున్నామంటే ఎంప్లాయర్స్గా కూడా ఇక్కడైతే రిజిస్టర్ అయితే చేసుకోవచ్చు అండి. ఇక్కడ మనకు జాబ్ మేళా అలర్ట్స్ అన్నీ మీరు రిజిస్టర్ చేసుకుంటే మీకు మెయిల్కి కానీ ఫోన్కి కానీ వస్తూ ఉంటాయి. లేదు వెబ్సైట్లో చూసుకోవాలంటే ఈ వెబ్సైట్లోకి వచ్చిన తర్వాత వ్యూ ఆల్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ప్రతి ఒక్క వెబ్సైట్కి సంబంధించి ఇక్కడ ప్రతి ఒక్క జాబ్కి సంబంధించి ఇప్పుడు చూడండి, SV degree college beside Shobha hotel నంద్యాలలో 30వ తేదీ భారీ జాబ్ మేళా నిర్వహిస్తున్నారు. 4 కంపెనీలు రిక్రూట్ చేసుకుంటున్నాయి. 861 పోస్టులు ఉన్నాయి. ఫర్ మోర్ డీటెయిల్స్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసి మనము డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చూడొచ్చు. సో ఇక్కడ Credit Axis Grameen private limited company 300 ఉద్యోగాల్ని భర్తీ చేస్తోంది. సో ఇక్కడ మనకు ఇవన్నీ కూడా మన నంద్యాలలోనే వర్క్ చేసుకోవచ్చు. SSC, ITI, diploma any graduates apply చేసుకోవచ్చు. 19 to 35 years, 12,000 నుండి 15,000 శాలరీ. అలాగే ఎనోవేజన్ ఇంటిగ్రేటెడ్ ఫెసిలిటీ మేనేజ్మెంట్ లిమిటెడ్ ఉన్నది. ఫ్లిప్కార్ట్ కంపెనీ డెలివరీ ఎగ్జిక్యూటివ్స్ని రిక్రూట్ చేసుకుంటుంది. ఫోన్పే కంపెనీ బిజినెస్ డెవలప్మెంట్ ఎగ్జిక్యూటివ్ని భర్తీ చేస్తుంది. సో ఈ విధంగా మనము శాలరీస్ చూసుకొని సో మనకు కావాల్సిన ఉద్యోగానికి సంబంధించి ఈ జాబ్ మేళాకి అటెండ్ అయ్యి ఈ జాబ్ అనేది సాధించవచ్చు. ఇదొక్కటే కాదండి, సో పార్వతీపురం మన్యంలో గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో ఒక 80 పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ 30వ తేదీ జాబ్ మేళా నిర్వహిస్తున్నారు. అలాగే Andhra university employment information guidance bureau beside SBI bank opposite AU law కాలేజ్లో ఇక్కడ మనకు ఇంటర్వ్యూ నిర్వహిస్తున్నారు 350 ఉద్యోగాలకు సంబంధించి. ఎస్వి యూనివర్సిటీలో ఈరోజు ఆల్రెడీ మనకు నిన్న జరిగింది 870 ఉద్యోగాలకు సంబంధించి. ఈ విధంగా జాబ్ మేళాలు భారీగా నిర్వహిస్తున్నారు, భారీగా ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారండి. సో ఇవన్నీ మీరు చూసుకొని అటెండ్ అవ్వచ్చు. మీకు నచ్చిన జాబ్ని ఇక్కడ మీరు అటెండ్ అయ్యి ఇంటర్వ్యూకి హాజరవ్వచ్చు, సెలెక్ట్ అవ్వచ్చు. సో దీనికి సంబంధించి రిజిస్టర్ చేసుకోవాలంటే ఈ వెబ్సైట్లోకి వచ్చేసిన తర్వాత జాబ్ సీకర్స్ లాగిన్ అని ఉంటుంది కదా, దీని మీద క్లిక్ చేసి ఇక్కడ లాగిన్ యూజర్ నేమ్ పాస్వర్డ్ అడుగుతుంది. ఇప్పటిదాకా మనము దీంట్లో రిజిస్టర్ చేసుకోలేదు కాబట్టి న్యూ జాబ్ సీకర్ అని చెప్పి క్లిక్ చేసి బేసిక్ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. Are you existing employment card holder అని అడుగుతుంది. సో ఇంతకుముందు ఎప్పుడైనా మీరు ఇందులో రిజిస్టర్ చేసుకున్నా, ఎన్సిఎస్లో రిజిస్టర్ చేసుకున్నా ఆ యూజర్ ఐడి పాస్వర్డ్తోనే లాగిన్ అవ్వచ్చు. లేదంటే విత్ ఆధార్ సర్వీస్ అని చెప్పి క్లిక్ చేసి నో ఎస్ are no అనేది మీరు సెలెక్ట్ చేసుకొని ఇక్కడ basic details first name, last name, phone number, new password ఒకటి టైప్ చేసి ఆధార్ కార్డ్తో ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చా ఎంటర్ చేసి ఇక్కడ సబ్మిట్ చేసి సింపుల్గా మనము రిజిస్టర్ చేసుకొని మనము లాగిన్ అయ్యి దీంట్లో పెట్టుకోవచ్చు. మనకు అలర్ట్స్ అనేవి మొబైల్కి వస్తూ ఉంటాయి, మెయిల్కి వస్తూ ఉంటాయి, ఫోన్ నెంబర్కి వస్తూ ఉంటాయి. మన జిల్లాలో నోటిఫికేషన్స్ ఉన్నప్పుడు మనం కూడా ఇందులో యాక్సెస్ చేసుకొని మనము మన జిల్లాలో ఏదైతే ఇంటర్వ్యూలు ఉంటే ఆ ఇంటర్వ్యూలకి హాజరవ్వచ్చండి. మీకు నచ్చిన జాబు, మీరు ఏదైతే జాబ్కి వెళ్ళాలనుకుంటే ఆ జాబ్కి సంబంధించే మనము అటెండ్ అయ్యే అవకాశం కూడా ఉండడం అయితే జరుగుతుందండి. సో చాలా మంచి అవకాశం అండి, యూటిలైజ్ చేసుకోండి. ఏదైనా మంచి కంపెనీ రిక్రూట్ చేసేటప్పుడు ఆ ఛాన్స్ మిస్ అవ్వకుండా ఉండాలి కాబట్టి నేను చెప్తున్నాను క్లియర్గా. సో మీకు నచ్చిన కంపెనీలోనే అటెండ్ అవ్వండి, బట్ చూసుకుంటూ ఉండండి, ఈ వెబ్సైట్ని విజిట్ చేస్తూ ఉండండి. మన వెబ్సైట్లో కూడా దీనికి సంబంధించిన లింక్ అయితే పెట్టడం జరిగింది కాబట్టి అక్కడ నుండి కూడా మీరు యాక్సెస్ చేసుకోవచ్చు. ఇది డీటెయిల్ ఇన్ఫర్మేషన్. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.